అందరికీ నమస్కారం. ఏదైతే పక్క రాష్ట్రాల నుంచి చికెన్ వ్యర్థాలను తీసుకువచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం, తోటపల్లి గూడూరు మండలం, ఈ రెండు మండలాల్లో చేపల చెరువుల్లో ఈ యొక్క చికెన్ వ్యర్థాలను వేస్తున్నారు. ఇటీవల కూడా మేము అర్ధరాత్రి పట్టుబడడం జరిగింది. ఆ వాహనాలను పట్టించాము. అయినా సరే ఇంకా ఆ చికెన్ వ్యర్థాలను తీసుకొచ్చి చేపల గుంటల్లో వేస్తున్నారంటే మరి మత్స్యశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఇచ్చే జీతాలు తీసుకొని ప్రజలు ఇబ్బందులు పడతా ప్రాణహాని, మూగజీవుల నీళ్లు తాగి ప్రాణహాని అయ్యేటువంటి పరిస్థితి, భూగర్భ జలాలు కలుషితం అయ్యేటువంటి పరిస్థితి. మరి అటువంటి తరుణంలో ఎందుకని మత్స్యశాఖ మత్తులో ఉంది? మీ మత్తులని వదలగొట్టేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే పక్క రాష్ట్రాల నుంచి వచ్చే చికెన్ వ్యర్థాలను డంపింగ్ యార్డ్ లాగా సర్వేపల్లి నియోజకవర్గంలోని రెండు మండలాల్లో కూడా చేపల చెరువులో వినియోగిస్తా ఉన్నారయ్యా. మా గోడు వినండి, ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత మత్స్యశాఖ మీద ఉంది. మరి మీరు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు ఉండారు? మీరు కఠిన చర్యలు తీసుకుంటారా? చేపల చెరువులు సాగు చేసేటువంటి రైతులని కూడా మీరు వాళ్ళని కలిసి మాట్లాడి చర్యలు తీసుకుంటారా? లేదంటే మేమే పూర్తి స్థాయిలో దిగి చర్యలు చేపట్టాలా? ఎందుకంటే నేడు ఏదైతే చేపల చెరువుల నుంచి వచ్చేటువంటి ఆ వ్యర్థాల నుంచి వచ్చే నీళ్ళంతా కూడా భూగర్భ జలాల్లో కలవడం, చుట్టుపక్కల నివాసం ఉండే వాళ్ళందరూ కూడా ఆ వాసనను పీల్చుకొని అల్లాడిపోయేటువంటి పరిస్థితి, తాగునీరు ఇబ్బంది, సాగునీరు కలుషితం అయిపోతుంది, మూగజీవాలు ఆ నీళ్లను తాగి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. కాబట్టి మానవత్వంతో మత్స్యశాఖ అధికారులారా, ఇకనైనా సరే కళ్ళు తెరవండి, మా గోడు ఆలకించండి. మా నియోజకవర్గంలోని రెండు మండలాల్లో విచ్చలవిడిగా అర్ధరాత్రులు ఈ యొక్క చికెన్ వ్యర్థాలను తీసుకొచ్చి చేపల గుంటల్లో వేస్తున్నారు. మా గోడును ఆలకించండి. ప్రజల కోసం, ప్రజలను కాపాడడం కోసం, భూగర్భ జలాలను కాపాడడం కోసం, పొల్యూషన్ నుంచి రక్షించడం కోసం చర్యలు చేపట్టండి. అలా మీరు చేపట్టకపోతే ఈ ఉద్యమిస్తాం మేము. కఠిన చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.